ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముందుగా ఆకాశవాణి శ్రోతలకు విజయదశమి శుభాకాంక్షలు. ముఖ్యాంశాలు. దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా Vijayawada ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మ ఈరోజు రాజరాజేశ్వరీదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. ప్రతి నెల ఒకటో తేదీనే పింఛన్ల పంపిణీతో పేదల జీవితాలకు భరోసా కల్పిస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు కొత్తగా నాలుగు కేంద్రీయ విద్యాలయాలను కేటాయించినట్లు కేంద్ర గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. పారిశుద్ధ్య కార్మికుల ఆరోగ్య భద్రతకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోందని ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. వార్తల వివరాలు. దసరా పండుగ సందర్భంగా తెలుగు ప్రజలకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శుభాకాంక్షలు తెలిపారు. సంక్షేమం, అభివృద్ది కలబోతగా ఈ మహాయజ్ఞాన్ని కొనసాగించే నైతిక బలాన్ని అందించాలని దుర్గమ్మను కోరారు. ఈ దసరా ప్రతి ఇంటా వెలుగులు నింపాలని ఆకాంక్షించారు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ప్రజలకు దసరా శుభాకాంక్షలు తెలిపారు. మరోవైపు తెలంగాణ సాంస్కృతిక జీవన విధానంలో దసరాకు ప్రత్యేక స్థానముందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. చెడుపై మంచి సాధించిన విజయానికి చిహ్నంగా ఈ పండుగను విజయదశమి పేరుతో జరుపుకుంటారని పేర్కొన్నారు. దసరా పండుగ సందర్భంగా ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని Vijayawada ఇంద్రకీలాద్రిపై వెలసిన శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి దసరా ఉత్సవాల్లో భాగంగా ఈరోజు శ్రీ రాజరాజేశ్వరీదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ సాయంకాలం నిర్వహించాల్సిన అమ్మవారి తెప్పోత్సవం కృష్ణానదికి వరద ఉధృతి అధికంగా ఉండడంతో రద్దు చేసినట్లు ఆలయ అధికారులు ప్రకటించారు. మరోవైపు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో చివరి రోజైన ఈరోజు చక్రస్నానం, ధ్వజారోహణం సేవలను నిర్వహించనున్నట్లు అధికారులు వెల్లడించారు. ప్రతి నెల ఒకటో తేదీనే పింఛన్ల పంపిణీతో పేదల జీవితాలకు భరోసా కల్పిస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. పేదల సేవలో కార్యక్రమంలో భాగంగా విజయనగరం జిల్లా దత్తి గ్రామంలో నిన్న ఆయన పర్యటించారు. పలువురు లబ్దిదారుల ఇళ్లకు వెళ్లి స్వయంగా పింఛన్లు పంపిణీ చేశారు. కిడ్నీ సమస్యతో బాధపడుతున్న పి అప్పలరాజుకు ఆయన తల్లికి పింఛను అందజేశారు. అనంతరం ప్రజావేదిక నుంచి ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ,
తారక రామ తీర్థ సాగర్ నేనే ఫౌండేషన్ వేశాను, ఇమ్మీడియట్ గా పూర్తి చేస్తాం. తోటపల్లి రిజర్వాయర్ కి నేనే ఆ రోజు ఫౌండేషన్ వేసి మళ్లీ నేనే పూర్తి చేశాను. కుడి కాలువ, గజపతి నగర్ కాలువలు పూర్తి చేస్తాం. విశాఖపట్నం ఒక IT capital గా తయారవుతుంది. టీసీఎస్ వస్తా ఉంది, కాగ్నిజెంట్ వస్తా ఉంది, గూగుల్ వస్తుంది, యాక్సెంచర్స్ వస్తాయి. ప్రపంచ స్థాయి కంపెనీలకన్నింటికీ కేంద్రంగా ఉంటుంది. భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తుంది. ఇది విజయనగర అభివృద్ధికి పెద్ద ఎత్తున దోహదం చేస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు కొత్తగా నాలుగు కేంద్రీయ విద్యాలయాలను కేటాయించినట్లు కేంద్ర గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. ఇప్పటికే రాష్ట్రంలో ఉన్న ముప్పై ఐదు కేంద్రీయ విద్యాలయాలకు తోడుగా ఈ నాలుగు విద్యాలయాలు మారుమూల ప్రాంతాల్లో నాణ్యమైన విద్యను అందించడంలో కీలకం కానున్నాయని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. రైతులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు అన్నారు. శ్రీకాకుళం జిల్లా బన్నువాడ గ్రామంలో మంత్రి నిన్న పర్యటించారు. ఈ సందర్భంగా సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన ట్రాక్టర్ ర్యాలీని ఆయన నిన్న ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ మంత్రి వస్తుసేవల పన్ను జీఎస్టీ తగ్గింపు వల్ల రైతులకు ఎంతో ప్రయోజనం చేకూరుతుందని అన్నారు. మహిళలు, బాలికల ఆరోగ్యానికి ప్రాధాన్యతనిస్తూ ప్రభుత్వం వైద్య శిబిరాల ద్వారా పరీక్షలు నిర్వహిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి తెలిపారు. తాడేపల్లిగూడెం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ వైద్య శిబిరాన్ని, పోషణ్ అభియాన్ కార్యక్రమాన్ని నిన్న జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వైద్య శిబిరంలో పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి వైద్య సేవలు, మందులను అందజేయాలని సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. సత్యాగ్రహం, అహింస అనే పదునైన ఆయుధాలతో రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి భారతదేశానికి స్వతంత్రం సముపార్జించి పెట్టిన మహనీయుడు మహాత్మాగాంధీ జయంతి ఈరోజు. ఈ సందర్భంగా దేశ ప్రజలు ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తున్నారు. పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో గుజరాత్ రాష్ట్రంలోని పోర్బందర్ పట్టణంలో అక్టోబర్ రెండో తేదీన జన్మించిన మహాత్మాగాంధీ ముందుండి శాంతియుతంగా భారత స్వతంత్ర పోరాటాన్ని నడిపించి యావత్ ప్రపంచానికే మార్గదర్శకంగా నిలిచారు. అందుకే మహాత్మాగాంధీ జయంతి అక్టోబర్ రెండును ప్రపంచ దేశాలు అంతర్జాతీయ అహింసా దినోత్సవంగా కూడా నిర్వహిస్తున్నాయి. భారతదేశం చేసిన విజ్ఞప్తి మేరకు ఐక్యరాజ్యసమితి సర్వప్రతినిధి సభ రెండు వేల ఏడు సంవత్సరంలో గాంధీ జయంతి అక్టోబర్ రెండో తేదీని అంతర్జాతీయ అహింసా దినోత్సవంగా పాటించాలని ప్రకటించింది. అప్పటి నుంచి ప్రపంచ దేశాలు గాంధీ జయంతిని అంతర్జాతీయ అహింసా దినోత్సవంగా పాటిస్తున్నాయి. ప్రజాసేవ, సుపరిపాలనకు ప్రాధాన్యతనిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం భారత్ను అభివృద్ది చెందిన దేశంగా మార్చేందుకు కృషి చేస్తోంది. సేవా పర్వ పేరుతో ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. జాతీయ భద్రత కోసం కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ గురించి ఈరోజు తెలుసుకుందాం.
నేటి భారతదేశం శాంతిని ప్రేమించే దేశంగానే కాకుండా శక్తివంతమైన, సాంకేతికంగా స్వావలంబన కలిగిన ప్రపంచ శక్తిగా నిలిచింది. లోక్సభలో ఆపరేషన్ సింధూర్పై ప్రత్యేక చర్చ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చెప్పిన మాటలివి. ఆపరేషన్ సింధూర్ భారతదేశంపై ప్రపంచ దృక్కోణాన్ని మార్చిందని ప్రధానమంత్రి వ్యాఖ్యానించారు.
बाईस मिनट में बाईस अप्रैल का बदला निर्धारित लक्ष्य के साथ हमारी सेना ने ले लिया। पहले जहां कभी नहीं गए थे वहां हम पहुंचे। पाकिस्तान के कोने कोने में आतंकी अड्डों को धुआं धुआं कर दिया।
ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కశ్మీర్లోని పెహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడి తరువాత భారత్ మే ఆరు, ఏడు తేదీల మధ్య ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించింది. అతి తక్కువ సమయంలోనే పాకిస్తాన్తో పాటు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను తుదుముట్టించి అవసరమైనప్పుడు భారత్ అత్యంత వేగంగా ఖచ్చితమైన దాడులు చేయగలదని స్పష్టమైన సందేశాన్నిచ్చింది. ఆపరేషన్ సింధూర్ భారత సాయుధ దళాల సాంకేతిక పరాక్రమాన్ని ప్రదర్శించింది. Made in India air defence systems, BrahMos క్షిపణులు అద్భుతంగా పనిచేశాయి. అలాగే స్వదేశీ డ్రోన్స్, ఏఐ ఆధారిత వ్యవస్థలు సాటిలేని సామర్థ్యాన్ని ప్రదర్శించాయి. పాకిస్తాన్ వైమానిక రక్షణ వ్యవస్థలు కీలకమైన వ్యూహాత్మక స్థావరాలను ధ్వంసం చేయడం పెరుగుతున్న భారతదేశపు సైనిక బలానికి నిదర్శనంగా నిలిచింది.
పారిశుద్ధ్య కార్మికుల ఆరోగ్య భద్రతకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోందని ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. సఫాయి మిత్ర సురక్ష శిబిర్ కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లా ఒంగోలులో ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిన్న ఆయన ప్రారంభించారు. వాతావరణం. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా బలపడిందని అమరావతిలోని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇది ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ తీవ్ర వాయుగుండంగా మారే అవకాశముందని ఒక ప్రకటనలో పేర్కొంది. ఇది గోపాల్పూర్, పారాదీప్ల మధ్య తీరం దాటే అవకాశముందని తెలిపింది. దీని ప్రభావంతో ఈరోజు ఉత్తరాంధ్రలో కొన్ని చోట్ల భారీ వర్షాలు, దక్షిణ కోస్తాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ వెల్లడించింది. మరోవైపు తీరం వెంబడి నలభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశమున్నందున మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లరాదని విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరించింది. తెలంగాణలో ఈరోజు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా Vijayawada ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మ ఈరోజు రాజరాజేశ్వరీదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. ప్రతి నెల ఒకటో తేదీనే పింఛన్ల పంపిణీతో పేదల జీవితాలకు భరోసా కల్పిస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు కొత్తగా నాలుగు కేంద్రీయ విద్యాలయాలను కేటాయించినట్లు కేంద్ర గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. పారిశుద్ధ్య కార్మికుల ఆరోగ్య భద్రతకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోందని ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.